Hello friends, hearty welcome to my YouTube channel Begum's Food Feast. నేను గౌసియా. ఇవాళ మరో సూపర్ టేస్టీ రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను ఫ్రెండ్స్. అది గోధుమలతో పాయసం అండి. చాలా టేస్టీగా ఉంటుంది. మా ఊర్లో చాలా ఫేమస్ ఇది, మా ఊరి సైడ్ డిష్ అనమాట. మరి మా ఊరి సైడ్ డిష్ చాలా టేస్టీగా సింపుల్గా ఎలా చేసుకోవాలో రెసిపీ చూపిస్తున్నాను. మరి లేట్ ఎందుకు, రెసిపీ మీద ఒక లుక్ అయితే వేయండి.
ఈ సూపర్ టేస్టీ పాయసం కోసం నేను గోధుమలు తీసుకున్నానండి. 1 కేజీ తీసుకున్నాను. ఇవి ఎక్కడైనా మనకి ఈజీగా అవైలబుల్గా దొరికేస్తాయి. సో ప్రాసెస్ ఏంటంటే, ఒక రోకలిలో మంచిగా వాష్ చేసుకొని కొన్ని గోధుమలు వేసుకొని ప్యాకెట్ చింపి కొన్ని వాటర్ ఈ వీడియోలో చూపిస్తున్నట్టు చల్లి లైట్గా ఇలా దంచాలండి. ఇలా దంచడం వల్ల గోధుమల మీద ఉండే పొట్టు లాంటి లేయర్ అనేది ఒకటి వస్తుంది, అది రిమూవ్ అయిపోద్ది. సో మన పాయసంకి కంపల్సరీ ఈ లేయర్ అనేది రిమూవ్ అవ్వాలి. ఇలా కొంచెం కొంచెం వాటర్ చల్లుతుంటే ఒక 5 మినిట్స్కి రిమూవ్ అయ్యిద్ది. చూసారు కదా ఇలా పొట్టు పొట్టు కనిపిస్తుందో. ఈ పొట్టుని ఇలా రిమూవ్ అయిన తర్వాత ఒక గిన్నెలో తీసుకొని పక్కన పెట్టుకోవాలి. రిమైనింగ్ మిగతా గోధుమల్ని కూడా ఇలాగే కొంచెం కొంచెంగా వేసుకొని వాటర్ చల్లుకొని మొత్తం గోధుమలు ఇలా పొట్టు తీసుకోవాలండి. కొంచెం వాటర్ చల్లి సేమ్ ప్రాసెస్లో రిమైనింగ్ మొత్తం గోధుమలు నేను ఇలా క్లీన్ చేసుకున్నాను, పొట్టు తీసుకున్నాను. సో గోధుమలన్నీ అయితే ఇలా పొట్టు తీసానండి. ఇప్పుడు వీటిని నీట్గా వాష్ చేసుకోవాలి. చూసారా ఎంత డస్ట్ కనిపిస్తుందో నా చేతికి. ఇవి మొత్తం ఒక బౌల్లో వేసుకొని మొత్తం ఒకేసారి వాష్ చేస్తే పొట్టు సరిగ్గా పోదండి. సో కొంచెం కొంచెంగా పార్ట్స్గా చేసుకొని వాష్ చేసుకోవాలి. ఒక 5-6 టైమ్స్ వాష్ చేయండి. వాటర్ అనేది ఈ వీడియోలో చూపిస్తున్నట్టు క్లియర్గా ఉండాలి, డస్ట్ లేకుండా. చూడండి ఇలా క్లియర్గా కనిపిస్తుంది కదా వాటర్, అంతవరకు వచ్చే వరకు వాష్ చేయాలి. ఇలా మొత్తం వాష్ చేసిన తర్వాత వీటన్నిటిని ఫుల్గా వాటర్ నింపేసి ఓవర్ నైట్ సోక్ చేసుకోవాలండి, లిడ్తో క్లోజ్ చేసేసి. Next day morning lid open చేసి చూస్తే మనకి గోధుమలు మంచిగా పొంగి మెత్తగా అయి ఉంటాయి. మరో 5-6 టైమ్స్ మంచిగా వాష్ చేసుకొని ప్రెషర్ కుక్కర్లో వేసుకోవాలండి బాయిల్ చేసుకోవడానికి. ఇవి 100% స్మూత్గా మెత్తగా ఉడికిపోవాలి. సో ప్రెషర్ కుక్కర్లో వేసుకొని దానికి సరిపడా, అవి బాయిల్ అవ్వడానికి సరిపడా వాటర్ వేసుకొని కుక్కర్ లిడ్ క్లోజ్ చేసి స్టవ్ ఆన్ చేసుకొని గ్యాస్ స్టవ్ మీద మీడియం ఫ్లేమ్లో ఒక 10 విజిల్స్ రానివ్వండి ఫ్రెండ్స్. 10 విజిల్స్ వచ్చేలోపు మనం దీని స్వీట్నెస్ కోసం బెల్లం రెడీ చేసుకుందాం.
బెల్లం వచ్చేసి 2 kgs అండి. మరీ ఎక్కువ స్వీట్నెస్ ఉంటే ఒక ముప్పై కేజీ, 1.75 కేజీ తీసుకోండి. స్వీట్నెస్ కొంచెం తక్కువ ఉంటే 2 kgs నిండుగా తీసుకొని ఇలా మ్యాష్ చేసుకొని ఉంచుకోవాలి. 10 విజిల్స్ వచ్చిన తర్వాత ప్రెషర్ పోయిన తర్వాత లిడ్ ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. మిక్స్ చేసి అంత పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది కదా. ఇప్పుడు దీంట్లో మనం ఒక 2 గ్లాస్ వాటర్ యాడ్ చేస్తున్నామండి. ఎందుకంటే బెల్లం వేస్తాం కదా, బెల్లం కరగడానికి కొంచెం వాటరీ నేచర్ ఉండాలని ఇలా వేసుకొని వాటర్ కలుపుకొని తర్వాత మనం మ్యాష్ చేసి ఉంచుకున్న బెల్లం కూడా వేసుకొని ఫ్లేమ్ ఆన్ చేసి కుక్ చేసుకోవాలండి. ఈ బెల్లం ఎలా కరిగిద్దో మనకి కన్సిస్టెన్సీ అలాగా లూజ్ అవుతూ ఉంటుంది. నాకైతే ఫుల్గా వచ్చేసింది కుక్కర్లో. దీంట్లో స్వీట్ మంచి ఫ్లేవర్ కోసం ఒక మిక్సీ జార్లో 2 టేబుల్ స్పూన్ సోంపు గింజలు, ఒక 20 ఇలాచీ గ్రైండ్ చేసుకొని పౌడర్ లాగా చేసి దీంట్లో వేసి మిక్స్ చేసుకుంటున్నానండి పాయసంలో. మీరు చూస్తున్నారు కదా, కన్సిస్టెన్సీ లూజ్ అవుతుంది. నాకైతే కుక్కర్ నిండుగా వచ్చేసింది, కలపడానికి కంఫర్ట్గా లేదు. సో నేనైతే దీన్ని బౌల్ మార్చుదాం అనుకుంటున్నాను, కొంచెం పెద్దగా ఉన్న దబరాలో కుక్ చేద్దాం అనుకుంటున్నాను. ఇది బెల్లం కరిగిపోయి ఉడుకుతుంది కదా. ఇప్పుడు దీంట్లో సన్నగా కట్ చేసుకొని ఉంచుకున్న పచ్చి కొబ్బరి ముక్కలు వేసుకున్నానండి. నేనైతే దబరా కూడా మార్చేశాను. ఇప్పుడు హ్యాపీగా ఫ్రీగా కలుపుకోవచ్చు. ఇవి కుక్ అయ్యేలోపు మరో బౌల్లో గోధుమ పిండి ఒక 100 గ్రామ్స్ తీసుకొని వాటర్ యాడ్ చేసి ఉండలు లేకుండా స్లర్రీ లాగా కలుపుకోవాలండి. అస్సలు ఉండలు అనేది ఉండకూడదు. కావాలంటే కొంచెం కొంచెంగా వాటర్ యాడ్ చేసుకొని థిక్ స్లర్రీ లాగా కలుపుకోవాలి. దీన్ని మనం పాయసం థిక్నెస్ కోసం యూస్ చేస్తాం తర్వాత. సో ఇలా ఉండలు లేకుండా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. బెల్లం వేసి కరిగిన తర్వాత కొబ్బరి ముక్కలు వేసిన తర్వాత 1 లీటర్ వేడి వేడి పాలు వేసి మిక్స్ చేసుకోవాలండి. పాలు వేడిగా ఉండాలి. వేసి మిక్స్ చేసుకొని మనం రెడీ చేసుకుని ఉంచుకున్న గోధుమ పిండి స్లరీ ఉంది కదా, అది కూడా వేసి కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఒక 10 మినిట్స్ కుక్ చేసుకోవాలండి. 10 మినిట్స్ కుక్ చేయడం వల్ల గోధుమ పిండి పచ్చి వాసన అనేది పోతుంది. సో 10 మినిట్స్ అయిన తర్వాత ఫ్లేమ్ ఆఫ్ చేసేసి ఒక 30 మినిట్స్ చల్లారి పెట్టుకోవాలి. 30 మినిట్స్ తర్వాత పాయసం కలుపుకొని చూపిస్తున్నాను చూడండి, చాలా పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ అయితే వచ్చేసింది ఫ్రెండ్స్. దీన్ని నేను సర్వింగ్ బౌల్లో తీసుకుంటున్నానండి. సర్వింగ్ బౌల్లోకి తీసుకొని వేయించిన జీడిపప్పుతో గార్నిష్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. అంతే అండి, చాలా టేస్టీగా ఉండే సూపర్ టేస్టీ గోధుమల పాయసం అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్.
చూసారా ఫ్రెండ్స్, ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో, చాలా టేస్టీగా ఉంటుందండి. చాలా చాలా బాగుంటుంది. డెఫినెట్గా ట్రై చేయండి. ట్రై చేసిన వాళ్ళు మీకు ఎలా వచ్చిందో నా కామెంట్స్లో తెలియచేయండి. ఇలాంటి మరిన్ని న్యూ రెసిపీస్, డిఫరెంట్ రెసిపీస్ కోసం నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Bye bye.